నమస్కారం ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023 డిసెంబర్లో నూతనంగా సోషల్ స్టడీస్ మెథడాలజీ బుక్ 2 ప్రవేశపెట్టడం జరిగింది. బుక్ 1కి సంబంధించి 5 లెసన్లు కూడా మీకు మైండ్ మ్యాపింగ్లో రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. ఇప్పుడు బుక్ 2లో లెసన్స్ పార్ట్స్ వైజ్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ వీడియోలో భూస్వరూప శాస్త్రం ప్రాథమిక భావనలు, ఇది బుక్ 2లో ఫస్ట్ లెసను. భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం ఈ యొక్క లెసన్లో భూస్వరూప శాస్త్ర ప్రాథమిక భావనలు ఈ యొక్క అంశంలో పవనాలు ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండి తీసుకుని అతి తక్కువ సమయంలో మనం ఈజీగా రివిజన్ చేసుకునే విధంగా మైండ్ మ్యాపింగ్ టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా రూపొందించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే పవనాలు, దీనికి సంబంధించి అసలు పవనము అంటే భూ ఉపరితలం మీద క్షితిజ సమాంతరంగా పయనించే గాలిని పవనం అంటారు. భూ ఉపరితలంపై క్షితిజ సమాంతరంగా పయనించే గాలి పవనం అంటారు. గాలి వేగం పీడన ప్రవణత మీద ఆధారపడి ఉంటుంది. దేని మీద ఆధారపడుతుంది గాలి వేగం అంటే పీడనం యొక్క ప్రవణత మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ పీడన ప్రవణత అంటే ఏంటి అని చూస్తే పీడనంలో వచ్చే మార్పు రేటు, పీడనంలో వచ్చే మార్పు రేటును పీడన ప్రవణత అంటారు. ఈ పీడన ప్రవణత మీద గాలి వేగం ఆధారపడి ఉంటుంది. ఈ ప్రవణత అనేది ఎక్కువగా ఉంటే పవన వేగం ఎక్కువగా ఉంటుంది. పీడన ప్రవణత ఎక్కువగా ఉంటే పవన వేగం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎనిమోమీటర్, పవన వేగాన్ని కొలిచే సాధనాన్ని ఎనిమోమీటర్ అంటారు. అదేవిధంగా విండ్రోమ్స్, పవన సూచి అంటాం. ఇదేం చేస్తుంది అంటే పవన దిశను సూచించే పరికరం. విండ్రోమ్స్ ఏమో పవన దిశను సూచిస్తుంది, ఎనిమోమీటర్ అయితే పవన వేగాన్ని కొలుస్తుంది. ముఖ్యంగా ఈ పవనాలు మూడు రకాలుగా చెప్పబడుతున్నాయి. అవేంటి అంటే ప్రపంచ పవనాలు, ఋతు పవనాలు, స్థానిక పవనాలు. ఇలా పవనాలు అనేవి మూడు రకాలుగా చెప్పబడుతున్నాయి. ఇందులో ప్రపంచ పవనాలు సంవత్సరం పొడవునా ఒకే దిశలో వీచే పవనాలు. ప్రపంచ పవనాలు అంటే సంవత్సరం పొడవునా ఒకే దిశలో వీచే పవనాలు, వీటినే స్థిర పవనాలు అంటారు. ఈ ప్రపంచ పవనాలను రకాలుగా కూడా విభజించారు. అవేంటి అంటే వ్యాపార పవనాలు, పశ్చిమ పవనాలు, ధ్రువ పవనాలు అని ప్రపంచ పవనాలు విడగొట్టారు. ఇందులో వ్యాపార పవనాలు పూర్వకాలంలో ఇవి వ్యాపారానికి తోడ్పాటుగా ఉండేవి.
వ్యాపార పవనాలు అనేవి పూర్వకాలంలో వ్యాపారానికి తోడ్పాటుగా ఉండేవి. ఇక్కడ వేగం గంటకు 15 నుంచి 20 కిలోమీటర్లు. వ్యాపార పవనాల వేగం ఎంత అంటే గంటకు 15 నుంచి 20 కిలోమీటర్లు. ఇవి ఉపాయన రేఖ అధిక పీడన మేకల నుండి భూమధ్య రేఖ అల్పపీడన మేకల వైపు వేస్తాయి. వ్యాపార పవనాలు అనేవి ఉపాయన రేఖ అధిక పీడన మేకల నుండి భూమధ్య రేఖ అల్పపీడన మేకల వైపు వేస్తాయి. వీటికి వివిధ పేర్లు కూడా ఉన్నాయి. అవేంటి అంటే ఈశాన్య వ్యాపార పవనాలు, ఆగ్నేయ వ్యాపార పవనాలు అని వ్యాపార పవనాలు పిలుస్తారు. ఇక్కడ ఈశాన్య వ్యాపార పవనాలు ఉత్తరార్ధగోళంలో ఇలా పిలువబడుతున్నాయి. అదేవిధంగా దక్షిణార్ధగోళంలో అయితే ఆగ్నేయ వ్యాపార పవనాలని పిలుస్తున్నారు. తర్వాత పశ్చిమ పవనాలు ఉపాయన రేఖ అధిక పీడన మేకల నుంచి ఉపద్రువ అల్పపీడన మేకల వైపు వేస్తాయి. పశ్చిమ పవనాలు అనేవి ఉపాయన రేఖ అధిక పీడన మేకల నుంచి ఉపద్రువ అల్పపీడన మేకల వైపు వేస్తాయి. 30 నుండి 40 డిగ్రీల అక్షాంశాల మధ్య ఈ పశ్చిమ పవనాలు అనేవి వేస్తాయి. 30 నుంచి 40 డిగ్రీల అక్షాంశాల మధ్య వేస్తాయి. ఉత్తర దక్షిణార్ధగోళాలలో ఈ యొక్క పశ్చిమ పవనాలు అనేవి వేస్తాయి. ఇవి వ్యాపార పవనాలకు వ్యతిరేకంగా వేస్తాయి. పశ్చిమ పవనాలు అనేవి వ్యాపార పవనాలకు వ్యతిరేకంగా వేస్తాయి. ఈ పశ్చిమ పవనాలకు కూడా పేర్లు ఉన్నాయి. ఏంటి అంటే ప్రతి వ్యాపార పవనాలు అంటే వ్యాపార పవనాలకు వ్యతిరేకంగా వీయడం వల్ల ప్రతి వ్యాపార పవనాలను పేరు రావడం జరిగింది పశ్చిమ పవనాలకు. అదేవిధంగా పశ్చిమ పవనాలు పశ్చిమ దిశ నుండి వీయడం వల్ల పశ్చిమ పవనాలకు పిలువబడుతున్నాయి. అదేవిధంగా ధైర్య సాహస పవనాలు ఎటువంటి ఆటంకం లేకుండా వీయడం వల్ల ఈ పవనాలను ధైర్య సాహస పవనాలు అంటున్నారు. అదేవిధంగా గర్జించే నలభైలు, వీటినే రోరింగ్ ఫార్టీస్ అంటారు. అంటే 40 డిగ్రీల దక్షిణ అక్షాంశాల మధ్య వేస్తాయి. ఇక్కడ ఉత్తర అక్షాంశం మాత్రం లేదు. 40 డిగ్రీల దక్షిణ అక్షాంశాల మధ్య వీచే పవనాలే గర్జించే నలభైలు. ఇలా ఎందుకు పేరు రావడం జరిగిందంటే ఇక్కడ భీకర శబ్దంతో వేగంగా వీయడం వల్ల ఈ యొక్క పవనాలకు గర్జించే నలభైలు అని దక్షిణార్ధగోళంలో 40 డిగ్రీల అక్షాంశాల ప్రాంతంలో పిలుస్తున్నారు. అదేవిధంగా ఈ పశ్చిమ పవనాలు అనేవి వ్యాపార పవనాల కంటే వేగవంతమైనవి. ఈ పవనాల వల్లనే మధ్యధరా ప్రాంతంలో అత్యధిక వర్షం అనేది పడుతుంది. మధ్యధరా ప్రాంతంలో అత్యధిక వర్షం పడుతుంది. తర్వాత ప్రపంచ పవనాలలో మూడో రకం ఏంటి అంటే ధ్రువ పవనాలు. ఇక్కడ అధిక పీడన ధ్రువ మేకల నుండి ఉపధ్రువ అల్పపీడన మేకల వైపు వీచే పవనాలు.
అధిక పీడన ధ్రువ మేఖల నుండి ఉపధ్రువ అల్పపీడన మేఖల వైపు వీచే పవనాలే ధ్రువ పవనాలు. వీటి వేగము, స్థిరత్వము రెండూ తక్కువగానే ఉంటుంది. ధ్రువ పవనాలు, ఉష్ణ పవనాలు ఈ రెండింటి కలయిక వల్ల తుఫానులు అనేవి సంభవిస్తాయి. తుఫానులు అనేవి సంభవిస్తాయి. తర్వాత ఋతుపవనాలు. ఇవి కాలాన్ని బట్టి వీచే పవనాలు. కాలాన్ని బట్టి వీచే పవనాలనే ఋతుపవనాలు అంటారు. అంటే ఒక ఋతువులో ఒక దిశలోను వేరొక ఋతువులో వాటి వ్యతిరేక దిశలో వేస్తాయి. ఒక ఋతువులో ఒక దిశలోను వేరొక ఋతువులో వాటి వ్యతిరేక దిశలో వేస్తాయి. కాబట్టి ఋతుపవనాలు అంటే ఋతువులు బట్టి వీచే పవనాలు. వీటిని ఆంగ్లంలో మాన్సూన్ అంటారు. ఇది మౌసమ్ అనే అరబ్బీ పదం నుండి ఉద్భవించింది. ఉత్తరార్ధగోళంలో భూమి, జలం ఇంచుమించు సమానంగా ఉండడం వల్ల పీడన వ్యవస్థలో మార్పులు కలిగి ఋతుపవన వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. ఉత్తరార్ధగోళంలో భూమి, జలం ఇంచుమించు సమానంగానే ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల పీడన వ్యవస్థలో మార్పులు జరుగుతున్నాయి. ఈ మార్పుల వల్ల ఋతుపవన వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. ఋతుపవనాల వల్ల ప్రధానంగా వర్షం పొందే దేశాలు ఏంటి అని చూస్తే భారత్, బంగ్లాదేశ్, భూటాన్, పాక్, నేపాల్, శ్రీలంక. భారత్, బంగ్లాదేశ్, భూటాన్, పాక్, నేపాల్, శ్రీలంక ఈ దేశాలలో ఋతుపవనాల వల్ల వర్షం అనేది సంభవిస్తుంది. ఋతుపవనాల ఆధారంగానే భారతదేశంలో వర్షం సంభవిస్తుంది. ఋతుపవనాల ఆధారంగానే వర్షం సంభవిస్తుంది. ఎందుకు అంటే భారతదేశం ద్వీపకల్పంగా ఉండడమే దీనికి ప్రధానమైన కారణం. అందును బట్టి భారతదేశము ఋతుపవన ఆధారంగానే వర్షం అనేది పొందుతుంది. తర్వాత స్థానిక పవనాలు. ఉష్ణోగ్రత పీడనాలలో మార్పుల మూలంగా ఈ స్థానిక పవనాలు సంభవిస్తాయి. ఇవి ఒక ప్రదేశానికి పరిమితం కావడం వల్ల వీటిని స్థానిక పవనాలు అని పిలుస్తున్నారు. ఆ ప్రాంతానికి పరిమితమై ఉంటాయి. ఉదాహరణ ఏంటి అంటే ఫోన్, చినుక్, మిస్ట్రల్, బోరా. వీటి వర్గీకరణ చూసినట్లయితే స్థల జల పవనాలు, సరస్సు సమీరాలు, పర్వతలోయ పవనాలు అని స్థానిక పవనాలను వర్గీకరించడం జరిగింది. ఇక్కడ స్థల జల పవనాలు, భూమి సముద్ర పవనాలు అని ఈ స్థల జల పవనాలు పేర్కొంటారు. భూమి సముద్ర పవనాలు అని పేర్కొంటారు. అంటే భూమి మీద నుండి సముద్రం వైపుకు, సముద్రం నుండి భూమి మీదకు వీయడం వల్ల ఇక్కడ చిరుజల్లులు లేదా వర్షం అనేది సంభవిస్తుంది. అదేవిధంగా సరస్సు సమీరాలు, సరస్సుల నుండి భూభాగం వైపు వేస్తాయి సరస్సు సమీరాలు. ఉదాహరణ చూస్తే లేక్ సుపీరియర్, విక్టోరియా సరస్సులను చెప్పవచ్చు. పర్వతలోయ పవనాలు, పర్వతాల నుండి లోయల నుండి వీచే పవనాలను పర్వతలోయ పవనాలు అంటారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.